Bigg Boss house లో ఫ్యామిలీ వీక్ చాలా ఎమోషనల్ గా కొనసాగుతుంది. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్ లోకి నిఖిల్ వాళ్ళ అమ్మగారు అడుగుపెట్టారు. అయితే కంటెస్టెంట్స్ అందరినీ పలకరించిన తర్వాత నిఖిల్ వాళ్ళ అమ్మగారు గార్డెన్ ఏరియాలో బెంచ్ మీద కూర్చొని చాలా ఎమోషనల్ అయిపోతున్నాడనే చెప్పాలి. వాళ్ళ అమ్మ ఒళ్ళో తల పెట్టుకొని నిఖిల్. ఇక ఇందులో భాగంగా నిఖిల్, అమ్మ నేను గేమ్ బాగా ఆడుతున్నావంటే you are the very good player నాన్న, చాలా అంటే చాలా బాగా ఆడుతున్నావు, కానీ నాకు నీలో నచ్చని కొన్ని పాయింట్స్ ఉన్నాయి, అవి నువ్వు కరెక్ట్ చేసుకుంటావా అంటే తప్పకుండా అమ్మా చెప్పు అంటే, ఏం లేదు నాన్న, నీ ఇండివిజువల్ గేమో నువ్వే ఆడు, అంతేకాకుండా ఎవరితో కూడా ఎక్కువ ఎమోషన్స్ని పెట్టుకోవద్దు, నువ్వు ఎక్కువ ఎమోషన్స్ అయిపోతున్నావు, బరిలోకి దిగావు అంటే ఒక్కసారిగా తాడో పేడో చూసుకోవాలి, అంతేకాకుండా హౌస్లో అందరితోనే కలిసిమెలిసి ఉండాలి, కప్పు ముఖ్యం నిఖిలు అంటూ వాళ్ళ అమ్మగారు చాలా బాగా చెప్పారనే చెప్పాలి నిఖిల్కి. ఇక నిఖిల్కి చెప్పాల్సిన అన్ని చెప్పేసిన తర్వాత యష్మి దగ్గరికి వెళ్ళి యష్మిని పట్టుకొని ఒక్కసారిగా ముద్దు పెట్టుకొని ఆ తర్వాత యష్మికి దిష్టి తీసి, యష్మి నువ్వు గేమ్ చాలా బాగా ఆడతావు, కానీ నీ గేమ్ నీది, నిఖిల్ గేమ్ నిఖిల్ది ఆడినప్పుడే బాగుంటుందమ్మా, నువ్వు నిఖిల్ గేమ్లోకి రావద్దు దయచేసి అంటూ లైవ్లో వాళ్ళ అమ్మగారు ఎలాంటి మొహమాటం లేకుండానే చెప్పేశారనే చెప్పాలి. దీంతో యష్మికి ఏం చెప్పాలో తెలియక, సరే ఆంటీ మీరు చెప్పినట్టే నేను అలానే చేస్తాను, అయినా ఇక్కడికి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గానే కదా వచ్చారు, ఎవరట వాళ్ళది, అయినా నిఖిల్ ఇక్కడికి వచ్చాక నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్ అయ్యాడు అంటే, అదే నాన్న మీరు హౌస్లో మంచి ఫ్రెండ్స్ అయ్యారు, ఎవరి వల్ల ఎవరికి నష్టం జరగకూడదనే నేను చెప్తున్నాను అంటే తప్పకుండా ఆంటీ అంటూ యష్మి ఇంకేం మాట్లాడలేదు. దీంతో ఆ తర్వాత ఒక్కొక్కరి గురించి మాట్లాడింది. టేస్టీ తేజ నువ్వు ఆలోచించే విధానం బాగుంటది కానీ ఒక్కొక్కసారి మేనేజరిజం చేస్తావు చూడు, అది నాకు నచ్చదు నాన్న అంటూ టేస్టీ తేజ కోసం కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. అలాగే విష్ణుప్రియ నీ నవ్వు కొంచెం తగ్గించుకో అమ్మా అంటూ మొత్తంగా ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారో ఆ నిఖిల్ వాళ్ళ అమ్మగారు ఎక్కడ కూడా భయపడకుండా చెప్పాననే చెప్పాలి. మరి మొత్తానికి నిఖిల్ వాళ్ళ అమ్మగారు వచ్చి నిఖిల్కి మంచి బూస్టప్ ఇచ్చి యష్మికి దూరంగా ఉండమని నిఖిల్కి చెప్పలేదు, యష్మికే డైరెక్ట్గా చెప్పారు. ఖచ్చితంగా ఈసారి నుంచి నిఖిల్ ఆట నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందని ఎంతమంది అనుకుంటున్నారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.